Gestalt theory. ఈ గెస్టాల్ట్ థియరీని మనం అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం అంటాం. దీన్నే insight learning అంటాం. Insight learning అంటాం. గెస్టాల్ట్ థియరీ అనగా అంతర్దృష్టి అభ్యాసనం. ఈ అంతర్దృష్టి అభ్యాసనాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అంటే వర్దిమర్, కోఫ్కా, కోహిలర్, లెవిన్. వర్దిమర్, కోఫ్కా, కోహిలర్, లెవిన్ అనేటువంటి శాస్త్రవేత్తలు గెస్టాల్ట్ థియరీని ప్రతిపాదించడం జరిగింది. ఈ గెస్టాల్ట్ థియరీని మనం ఏమంటామంటే గెస్టాల్టిజం అంటాం. ఈ గెస్టాల్టిజాన్ని మనం ఏమంటామంటే కాగ్నటిజం అంటాం. కాగ్నటిజం. ఇక్కడ ఈ గెస్టాల్ట్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది అని ఇదివరకు చాలా ఎగ్జామ్లో అడిగినాడు. దానికి అర్థం ఏంటంటే ఈ గెస్టాల్ట్ అనే పదం జర్మన్ భాషా పదం. జర్మన్ లాంగ్వేజ్ నుంచి గెస్టాల్ట్ అనే పదం వచ్చింది. గెస్టాల్ట్ అంటే దీన్ని మనం ఏమంటామంటే కాగ్నటిజం అంటాం. కాగ్నటిజం అంటే ఏంటంటే మనం సంజ్ఞానాత్మకవాదం అంటాం. కాగ్నటిజాన్ని సంజ్ఞానాత్మకవాదం అంటాం. ఇక్కడ ఈ కాగ్నటిజం అన్నా గెస్టాల్టిజం అన్నా దాని యొక్క మీనింగ్ ఏంటంటే ఆర్గనైజ్డ్ వోల్, సమగ్రాకృతి, సమగ్రాకృతి లేదా కాన్ఫిగరేషన్, సంపూర్ణం, సంపూర్ణం. దీని యొక్క గెస్టాల్టిజం అన్నా, గెస్టాల్ట్ అన్నా, గెస్టాల్ట్ థియరీ అన్నా, కాగ్నిటిజం అన్నా దాని యొక్క మెయిన్ మీనింగ్ ఏంటంటే ఆర్గనైజ్డ్ వోల్, సమగ్రాకృతి లేదా కాన్ఫిగరేషన్. కాన్ఫిగరేషన్ అంటే సంపూర్ణం. అంటే ఏదైనా సమస్యను మనం సమగ్రంగా ఏదైనా అభ్యాసనం చేస్తున్నప్పుడు ఆ అంశాన్ని మనం సమగ్రంగా సంపూర్ణంగా అధ్యయనం చేయాలి, విడివిడి భాగాలుగా చేయకూడదు అనేది ఈ యొక్క గెస్టాల్ట్ థియరీ యొక్క ముఖ్య ఉద్దేశం. సమస్య ఏదైనప్పటికీ దాన్ని విడివిడి భాగాలుగా కాకుండా మొత్తం సమస్యను పూర్తిగా సంపూర్ణంగా పరిశీలించి అధ్యయనం చేయటం వల్ల ఆ సమస్యకు ఉన్నటువంటి పరిష్కారం మనకు రావటం జరుగుతుంది అనేది గెస్టాల్ట్ థియరీ వాదుల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ దీన్ని మనం ఏమన్నాం? ఆర్గనైజ్డ్ వోల్ are configuration అన్నాం. అయితే ఈ గెస్టాల్ట్ ఇయర్ గెస్టాల్ట్ వాదులు ఏమన్నారు ఎవరు అంటే వర్దిమర్, కోఫ్కా, కోయిలర్, లెవిన్. దీనిలో వీళ్ళు రాసినటువంటి గ్రంథాన్ని ఏమంటామంటే the mentality of apes అనేటువంటి గ్రంథాన్ని దీనిలో బాగా ఫేమస్ అయినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే కోహిలర్. కోహిలర్ వర్ధ అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన దానిలో బాగా ఫేమస్ వ్యక్తి ఎవరంటే కోహిలర్. ఈ కోహిలర్ రచించినటువంటి గ్రంథం ఏంటంటే the mentality of apes. Apes apes అంటే చింపాంజీలు.
చింపాంజీ అంటే చింపాంజీ యొక్క మానసిక మెంటల్ స్టేటస్ గురించి ఈ కోహిలర్ అనేవాడు చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతానికి సంబంధం ఉన్నటువంటి గ్రంథం ఏంటి? The mentality of apes అని అడుగుతా ఏప్స్ అని అడుగుతాడు. తర్వాత ఈ యొక్క గెస్టాల్ట్ అనే పదం ఏ భాష నుంచి వచ్చిందని అడుగుతా ఉంటాడు. ఆర్గనైజ్డ్ వరల్డ్ అనేటువంటి అంశానికి సంబంధం ఉన్నటువంటి థియరీ ఏంటి అని అడుగుతా ఉంటాడు. కాన్ఫిగరేషన్కు సంబంధం ఉన్నటువంటి థియరీ ఏంటి అని అడుగుతా ఉంటాడు. ఇక్కడ మనం ఏంటంటే ఈ యొక్క సమస్యను మనం సమగ్రాకృతిగా సంపూర్ణంగా అధ్యయనం చేయటం వల్ల మనకు ఆ సమస్యకు ఉన్నటువంటి పరిష్కారం మన మెదడులో సడన్గా వచ్చి ఆ సమస్యను పరిష్కరించగలిగినట్లయితే దాన్ని ఏమంటామంటే insight of learning అంటాం. ఇన్సైట్ అంటే అంతర్దృష్టి. అంటే మన మనసులో సడన్గా వచ్చినటువంటి ఆలోచన మనకు వచ్చిన సమస్యను సాల్వ్ చేసినట్లయితే దాన్ని insight of learning అంటాం. దీన్నే మనం అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం అంటాం. దీన్ని మనకి ప్రయోగాత్మకంగా చేసింది ఎవరు అంటే మనకి కోహిలర్ అనేటువంటి శాస్త్రవేత్త టెనరీఫ్ ఐలాండ్ లోపట టెనరీఫ్ ఐలాండ్ లోపట ఏంటంటే ఒక చింపాంజీ మీద చేయడం జరిగింది. ఆ చింపాంజీ పేరు ఏంటంటే సుల్తానా అనేటువంటి చింపాంజీ మీద అతడు రీసెర్చ్ చేయడం జరిగింది. ఈ రెండు పదాలు ఇదివరకు టెట్ డిఎస్సిలో అడగడం జరిగింది. అంటే కోహిలర్ తన ప్రయోగంలో ఉపయోగించినటువంటి చింపాంజీ పేరు ఏంటి అన్నాడు, అంటే సుల్తానా. ఈ గెస్టాల్ట్ వాదులు తమ యొక్క సిద్ధాంతాన్ని నిరూపించడానికి ప్రయోగాలు ఎక్కడ చేయడం జరిగింది అని అడిగిండు, అంటే టెనరీఫ్ దీవులలో చేయడం జరిగింది. ఇక్కడ దీంట్లో ఈ వీళ్ళు చేసినటువంటి ఆ ప్రయోగం ఏంటంటే ఒక బోనులోకి ఒక ఆకలిగా ఉన్నటువంటి చింపాంజీని తీసుకొని బాగా మగ్గిన అరటి పండ్లని మీద కట్టడం జరుగుతుంది. మీద కట్టి దానిలో ఒక పొడవాటి కర్ర, ఒక చిన్న పొట్టిగా ఉన్నటువంటి కర్ర, రెండు కర్రలు ఉంచడం జరుగుతుంది. ఉంచినప్పుడు ఆ కో చింపాంజీ ఆ పళ్ళను అందుకోవడం కోసం ఆ కర్ర సహాయంతో ప్రయత్నం చేస్తుంది. చే చేసిన తర్వాత ఆ రెండు కర్రలను చాలా సేపు పరిశీలించడం వల్ల దాని మెదడులో ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే ఆ చిన్న కర్రను పెద్ద కర్రలో చొప్పించడం వల్ల ఆ కర్ర పొడవు పెరిగి పొడవు పెరిగితే దానివల్ల నేను అరటి పండ్లను అందుకోవచ్చు అనే ఆలోచన రావటం వల్ల, ప్లస్ అదే రూమ్లో ఉన్నటువంటి ఆ డబ్బాను తీసుకొచ్చి డబ్బా మీద ఎక్కి ఆ కర్రల సహాయంతో అరటి పండ్లను తెంపుకొని తింటుంది. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే తన ఆకలి తీర్చుకోవటం అనేది ఈ సుల్తానా యొక్క ప్రాబ్లం. అదేంటి, తన మెదడులో ఆ కర్రలతో ఆడుకుంటుంటే సడన్ గా ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే కర్రలను పొడుగు చేస్తే నా సమస్య తీరుతుందని. ఆ విధంగా సమస్యను సడన్ గా తీసుకో సడన్ గా సాల్వ్ చేయడం వల్ల వచ్చినటువంటి అభ్యాసనాన్నే మనం ఏంటంటే అంతర్దృష్టి అభ్యాసనం లేదా insight of learning అని అంటాం.
మరి insight of learning వల్ల విద్యార్థుల్లో వచ్చేటటువంటి డెవలప్ అయ్యేటటువంటి క్యారెక్టర్స్ ఏంటంటే అబ్జర్వేషన్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అంటే విద్యార్థి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యను సాల్వ్ చేయడానికి తగిన విధంగా ఆ సమస్యను సమగ్రంగా అబ్జర్వేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత విద్యార్థి లోపల అనలైటికల్ థింకింగ్ అనేది పెరుగుతుంది. అంటే అబ్జర్వేషన్ చేయడం వల్ల ఆ సమస్యను ఏ విధంగా సాల్వ్ చేయాలో అన్నటువంటి ఆలోచన విధానం అనేది ఈ అంతర్దృష్టి ద్వారా పెరుగుతుంది. మరి దీనిలో ఈ యొక్క గెస్టాల్ట్ వాదులు ఒప్పుకోని అంశాలు ఏంటంటే అ- అభ్యాసనం అనేది రూట్ మెమొరీ ద్వారా జరుగుతుంది లేదా రీసైటేషన్ వల్లెవేయటం వల్ల జరుగుతుంది అనేటువంటి. అంటే రూట్ మెమొరీ అంటే బట్టి విధానం, నెక్స్ట్ వల్లె వేయడం. బట్టి విధానం వల్లెవేయటం వల్ల అభ్యాసనం జరగదు అని గెస్టాల్ట్ వాదులు పేర్కొన్నారు. ఈ గెస్టాల్ట్ వాదులు ఈ యొక్క సిద్ధ ఈ యొక్క రెండు అంశాలను తిరస్కరించడం జరిగింది. ఏంటంటే ఈ రూట్ మెమొరీ తర్వాత రీసైటేషన్ వల్ల వేయటం వల్ల అభ్యాసనం జరుగుతుంది అనే అంశాన్ని గెస్టాల్ట్ వాదులు తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ యొక్క దీని మీద ప్రతి టెట్ DSC లోపల ఒక బిట్ రావడం జరుగుతుంది. దీన్ని ఓవరాల్గా ఒకసారి మనం చూద్దాం. అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతాన్ని గెస్టాల్ట్ థియరీ అంటారు. దీన్నే గెస్టాల్టిజం అంటారు. తర్వాత కాగ్నిటిజం అంటారు. కాగ్నిటిజం అంటే సంజ్ఞానాత్మక వాదం. ఈ గెస్టాల్ట్ అనే పదం జర్మనీ పదం. దీన్ని insight of learning అంటాం. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను సంపూర్ణంగా పరిశీలించడం వల్ల లేదా చిన్న చిన్న భాగాలుగా పరిశీలించకుండా మొత్తంగా పరిశీలించడం వల్ల ఆ సమస్యకు ఉన్నటువంటి సమాధానం మనకు సడన్గా మన యొక్క మెదడులో రావటం వల్ల సమస్య పరిష్కారం జరుగుతుంది. దాన్నే insight of learning అంటారు. నెక్స్ట్ దీనివల్ల దీని లోపల దీన్ని ప్రతిపాదించింది వర్దిమర్ కోఫ్కా, కోహిలర్, లెవిన్. దీనిలో బాగా ఫేమస్గా మనం వాడుతున్నటువంటి సైంటిస్ట్ ఎవరంటే కోహిలర్. ఈ కోహిలర్ ఏం చేసిందంటే ఈ యొక్క చింపాంజీ యొక్క ప్రవర్తన మీద the mentality of apes అనేటువంటి గ్రంథాన్ని రచించడం జరిగింది. ఈ యొక్క ఈ తన యొక్క రీసెర్చ్ను టెనరిఫ్ దీవులలో సుల్తాన్ అనేటువంటి చింపాంజీ మీద చేయడం జరిగింది. ఈ యొక్క సిద్ధాంతం వల్ల విద్యార్థుల్లో పెరు పెంపొందించే అంశాలు ఏంటంటే అబ్జర్వేషన్ స్కిల్, అనలైటికల్ స్కిల్స్. తర్వాత ఈ యొక్క కాగ్నిటివ్ థియరీ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతవేత్తలు రూట్ మెమొరీ రిసైటేషన్, బట్టి వేయడం, వల్ల వేయటం వల్ల అభ్యాసనం జరగదు అనే అంశాన్ని వీళ్ళు పేర్కొన్నారు. ఇది అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం. దీని మీద మనకు కంపల్సరీ టెట్ కానీ డిఎస్సి కానీ దానిలో అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది. దీన్ని మనం ఎప్పుడైతే సైకాలజీలో ఏ చాప్టర్ అయినప్పటికీ దాన్ని మనం చదివిన తర్వాత డైజెస్ట్ చేసుకొని, అసిమిలేషన్ చేసుకొని, అప్లికేషన్ మెథడ్లో యూస్ చేసినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. Okay, thank you one and all. Subscribe for more videos.